హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఇవాళ బీనీస్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ చపాతీలోకి అలాగే ఫంక్షన్లో చేస్తూ ఉంటారు కదండి క్యారెట్ బీనీస్ వేసి ఈరోజు రెసిపీ చేసేద్దామండి. ఫ్రైని నేను ఇందులో క్యారెట్ వేయకోకుండా ఒట్టి బీనీస్తోనే ట్రై చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. బీనీస్లో ఫైబర్ అంత కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి తీసుకోవడం మంచిదే కదండి. ఇప్పుడైతే మనం బీనీస్ అయితే ఇక్కడ హాఫ్ కేజీ దాకా తీసుకున్నాను. ముందుగానే వాష్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇలా ప్రెషర్ కుక్కర్లో వేసి సాల్ట్ కొద్దిగా మాత్రం వాటర్ వేసుకోండి, ఎక్కువ వాటర్ అవసరం లేదు. మూత పెట్టేసేసి ఒక్క విజిల్ మాత్రం తెచ్చుకుంటే చాలండి కుక్కర్కి అయితే. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ పచ్చి కొబ్బరి పచ్చిమిరపకాయలు అయితే తీసుకుందాము. ఇక్కడ పచ్చి కొబ్బరి ఒక చిప్పలో హాఫ్ అయితే తీసుకున్నానండి. ఈ పెసరపప్పు వచ్చి నేను ముందుగానే నానబెట్టేసుకున్నాను నైటే, మార్నింగ్కి బాగా నానిపోతాయి. పెసరపప్పులో ఉన్న వాటర్ అన్నీ వంపేసి ఇంకొకసారి వాష్ చేసుకుందామండి, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని పచ్చి కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకొని మూత పెట్టి ఒకసారి మెత్తగా బ్లెండ్ చేసుకుందాము. ఇందులోకి సాల్ట్ వేసుకొని పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. మూత పెట్టేసి ఇంకొకసారి మిక్సీ పెట్టేసుకుందాము మెత్తగా. అది పక్కన పెట్టేసుకొని ఇక్కడైతే రెండు ఆనియన్స్ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ విజిల్ వచ్చి చల్లారిపోయిందండి. బీనీస్ అయితే మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకైతే ఆవాలు జీలకర్ర వేసేసుకొని అవి కాస్త చిటపట్లాడిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకుందాము. ఒకసారి అంతా కలిపేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాము. అలాగే ఇందాక నానబెట్టుకున్న పెసరపప్పులో నీళ్ళన్నీ వంపేసి పెసరపప్పునైతే వేసేసుకుందాము. ఒకసారి అంతా బాగా కలిపేసుకొని ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పచ్చికారం ఉంటుంది కదండి, అది కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. పప్పుకి అంతా బాగా కలిసేలాగా. ఇప్పుడు ఇక్కడ కొద్ది కరివేపాకు అయితే యాడ్ చేసుకోండి.
ఇందాక మనం ఉడికించుకున్న బీనీస్ని అయితే వేసేసుకుందాము. ఇవి చల్లారిన తర్వాత నీళ్ళు వంపినానండి, ఎందుకంటే ఇది ప్లాస్టిక్లో నేను వేడి వేడిదైతే వేయలేదు, ఎందుకంటే కరిగిపోతుంది కాబట్టి ప్లాస్టిక్ అనేది వేడికి. చల్లారిన తర్వాత నీళ్ళన్నీ వంపుకున్నాను. అన్నీ ఒకసారి బీనీస్ కలిసే వరకు బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇందులోకి ఏమైనా సాల్ట్ తక్కువైతే ఇప్పుడు కాస్త వేసుకొని కలుపుకోండి ఇప్పుడే. అంతే అండి, మన టేస్ట్ అయిన బీనీస్ ఫ్రై అయితే ప్రిపేర్ అయిపోయింది. ఒక్కసారి ఇలా చేసుకున్నారంటే ఈ ఫ్రైకి మీరు ఫిదా అయిపోవాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది చపాతీలోకి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much for watching this video. అలాగే మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.